అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
So welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. మద్యం కుంభకోణంలో గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి ఈ మద్యం కుంభకోణంలో దోచేసినటువంటి డబ్బుని రాష్ట్రాలు, దేశాలు, ఖండాలు కూడా దాటించినట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా ఈరోజు కీలక నిందితుడు ప్రణోయ్ ప్రకాష్ను ఆ స్టేట్మెంట్ రికార్డ్ చేయడం జరిగింది. దాంట్లో కీలక విషయాలను వెల్లడించారు ప్రణోయ్ ప్రకాష్. తానే స్వయంగా కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డిని, అదేవిధంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆయన కుమారుని కూడా ఈ జింబాబ్వే, టాంజానియా లాంటి దేశాలకు తీసుకెళ్లి ఎక్కడ పెట్టుబడులు పెట్టచ్చో కూడా వీరు డిస్కస్ చేసుకున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా ఆఫ్రికా ఖండంలో, ఆఫ్రికా దేశంలో వీరు ఇనుప శుద్ధి కర్మాగారం పైన, ఆహార శుద్ధి కర్మాగారాలపైన కూడా వీళ్ళు పెట్టుబడులు పెట్టడానికి ప్రయత్నించినట్టుగా తెలుస్తుంది. తాడేపల్లిలో ఒక అపార్ట్మెంట్ తీసుకొని అక్కడి నుంచి ఈ లావాదేవీలు కూడా జరిపినట్లుగా కొంత సమాచారం అందించారు ఈ ప్రణయ్ ప్రకాష్. మొత్తంగా ఈరోజు సిట్ విచారణలో ప్రణయ్ ప్రకాష్ ఎలాంటి విషయాలు వెల్లడించారు, ఆ స్టేట్మెంట్లో ఏం రికార్డ్ చేశారో పూర్తిగా డిస్కస్ చేద్దాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ వలీ గారు అందుబాటులో ఉన్నారు. అన్న నమస్తే వలన్న.
నమస్తే పవన్.
ఎస్, ఈ ప్రణయ్ ప్రకాష్ ఈరోజు స్టేట్మెంట్లో ఎలాంటి విషయాలు వెల్లడించారు, ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి ఎలాంటి డీటెయిల్స్ వెల్లడించారన్న?
ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మద్యం కుంభకోణం, ఆ మద్యం కుంభకోణం ఎట్లా జరిగింది అంటే ఒక్కొక్క విషయం బయటకు వస్తున్నది ఒక్కొక్కటి వింటా ఉంటే అందరూ షాక్ అయిపోతున్నారు. అంటే మద్యం కుంభకోణం అసలు ఈ స్థాయిలో జరిగిందా, అందరూ కూడా ముక్కున వేలేసుకుంటున్నారు. అంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే మద్యం కుంభకోణం అసలు ఎలా జరిగింది మొదటి నుంచి గత 6 నెలలుగా వింటా ఉన్నాం. పుంఖాను పుంఖానుగా కథనాలు వస్తున్నాయి. మద్యం కంపెనీల నుంచి, మద్యం తయారీ సరఫరా కంపెనీల నుంచి లంచాల రూపంలో ముడుపులు తీసుకొని ఎక్కడెక్కడ పెట్టుబడులు పెట్టారు, ఎవరి ఆదేశాల ప్రకారం జరిగింది, ఇప్పటివరకు అరెస్ట్ అయిన వాళ్ళు ఏం స్టేట్మెంట్లు ఇచ్చారు, ఇవన్నీ వింటా ఉంటే వేల కోట్ల రూపాయల కుంభకోణం జరిగిందని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. దాని ప్రకారమే అరెస్టులన్నీ జరుగుతూ వస్తున్నాయి. ఇప్పుడు ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి ఎవరైతే అరెస్ట్ అయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకు ఒక మీడియేటర్ ఉన్నాడు, ప్రణయ్ ప్రకాష్, ఇంతకుముందు చెప్పినటువంటి పేరు. ఆ ప్రణయ్ ప్రకాష్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ విన్న తర్వాత సిట్ అధికారులే ఆశ్చర్యపోయారు, అవాక్కైపోయారు. అంటే ఏ విధంగా జరిగిందో చాలా క్లియర్గా ప్రణయ్ ప్రకాష్ స్టేట్మెంట్లో చెప్పేశాడు. అంటే మద్యం కుంభకోణానికి సంబంధించి ఏమేం చేశారు, ఎక్కడెక్కడ దాచారు, దాన్ని ఎటువైపు తరలించారు, ఎక్కడ పెట్టుబడులు పెట్టారు, ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా ప్రణయ్ ప్రకాష్ అధికారులు దగ్గర చెప్పేశాడు. స్టేట్మెంట్ రికార్డ్ చేసేశారు. క్లియర్గా ఒక్కసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా.
యా.
సిట్ అధికారుల ముందు ప్రణయ్ ప్రకాష్ ఏం చెప్పాడు అన్నది. యాక్చువల్గా ప్రణయ్ ప్రకాష్ని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, తర్వాత చెవిరెడ్డి స్నేహితుడు ఎవరైతే ఉన్నారో వెంకటేష్ నాయుడు, సో వీళ్ళు అలాగే రాజకేశ్ రెడ్డి, వీళ్ళు ఒక మీడియేటర్గా పెట్టుకున్నారు ప్రణయ్ ప్రకాష్ని. ఎందుకంటే ఇప్పుడు మద్యం కంపెనీల నుంచి తీసుకున్నటువంటి డబ్బులన్నీ కూడా ఎక్కడ దాపెట్టాలి, ఈ డబ్బులన్నీ దాపెట్టిన తర్వాత దానికి కాపలాగా ఎవరుంచాలి. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు, ఈ దోచేసిన సొమ్మంతా, ఈ మద్యం కుంభకోణంలో వచ్చిన సొమ్మంతా మనకి పార్టీ ఫండు, ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో వీటినే మనం అభ్యర్థులకి ఇచ్చి మనం గెలిపించాలి, ఇది పార్టీకి ఒక ఫండ్ రూపంలో ఎక్కువగా వచ్చేటట్టు ఈ మద్యం స్కామ్ని రూపొందించు అని రాజ్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు చెప్పారు? దీనికోసమే. ఈ దోచేసిన సొమ్ముతో మనం చాలా రకాలుగా పెట్టుబడులు పెట్టాలి, అట్ the same time మన పార్టీ ఎన్నికల్లో ఈ డబ్బుని ఖర్చు పెట్టే గెలవాలి. సో ఈ ఆదేశాలకు అనుగుణంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, రాజ్ కేసిరెడ్డి ఏం చేశారు? నేను చెప్పినట్టు ఈ మధ్యవర్తి ఎవరైతే ఉన్నారో, మీడియేటర్ ఎవరైతే ఉన్నారో అతన్ని పెట్టుకుని తాడేపల్లి ప్యాలెస్కు సమీపంలో ఒక పెద్ద అపార్ట్మెంట్ని అద్దెకు తీసుకొని ఆ ఫ్లాట్ నెంబర్ కూడా 312 చాలా స్పష్టంగా సిట్ అధికారుల ముందు ఫ్లాట్ నెంబర్తో సహా ఒప్పేసుకున్నాడు చేసిన తప్పుని. ఈ మద్యం, ఈ సొమ్ము ముడుపులు ఏవైతే ఉన్నాయో వాటిని డిస్టిలరీస్ కంపెనీస్ నేరుగా ఈ ఫ్లాట్ 312 ఫ్లాట్ నెంబర్ ఉంది కదా, ఈ అడ్రస్ ఇచ్చేసాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. మీరు ప్రతి వారం కూడా ఈ డబ్బులన్నీ కూడా, కమిషన్లన్నీ కూడా మీరు తాడేపల్లి ప్యాలెస్ దగ్గర మేము ఒక అపార్ట్మెంట్ తీసుకున్నాము, 312 ఫ్లాట్ నెంబర్, ఆ అడ్రస్ ఇచ్చేసాడు అనమాట. ప్రతి వారం వీళ్ళు డబ్బులు అక్కడికే పంపించేవాళ్ళు, కొన్నిసార్లు ఫిజికల్గా పంపించేవాళ్ళు, డబ్బులు పెట్టెలు పెట్టెలుగా, తర్వాత వేరే వ్యక్తుల్ని తీసుకొచ్చి డైరెక్ట్గా ప్రణయ్ ప్రకాష్కి ఇచ్చేవాళ్ళు. ఆ డబ్బు కట్టలన్నీ కూడా, ఆ పెద్ద పెద్ద బాక్సుల్లో వచ్చిన డబ్బు కట్టలన్నీ కూడా ఆ రూమ్ నెంబర్ 312లో దాచేశాడు. దాచిన తర్వాత ఎలక్షన్ సమయంలో ఏం చేశారు, మళ్ళీ చెవిరెడ్డి కొంతమందిని పంపిస్తాడనమాట. ఇది ఈ నియోజకవర్గానికి పంపించే, ఓకే, ఈ 10 కోట్లు పలానా నియోజకవర్గానికి పంపించే, ఇక్కడ 7 కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గానికి పంపించే, పలానా వ్యక్తి తీసుకుంటాడు. ఇది అంటే మద్యం కుంభకోణంలో తీసుకున్నటువంటి ఈ లంచాలు ముడుపులన్నీ కూడా ఎన్నికల్లో మేము ఖర్చు పెట్టాము, ఈ ఏ నియోజకవర్గానికి ఎంత ఇచ్చాము, తర్వాత ఎవరికి ఇచ్చాము, ఏ ఏ టైంలో ఇచ్చాము, ఏ ఏ డేట్స్లో ఇచ్చాము కూడా చాలా స్పష్టంగా ప్రణయ్ ప్రకాష్ అనే వ్యక్తి సిట్ అధికారుల ముందు ఒప్పేసుకున్నాడు. ఇంకొక ముఖ్యమైన విషయం, ఈ డిస్టిలరీస్ కంపెనీ నుంచి తీసుకున్న ముడుపులు ఎలక్షన్స్లోనే కాకుండా బయట విదేశాల్లో పెట్టుబడులు పెట్టారు. ఈ విషయం కూడా చాలా స్పష్టంగా ప్రణయ్ ప్రకాష్ తన విచారణలో ఒప్పేసుకున్నాడు. ఎక్కడెక్కడ పెట్టారు? దుబాయ్కి కొంత పంపించారు, తర్వాత ఆఫ్రికా కంట్రీస్ ఇంతకుముందు మీరు చెప్పారు, టాంజానియాకి, జింబాబ్వేకి అక్కడ ఇనుప కర్మాగారాన్ని ఏర్పాటు చేయటం, ఇనుప ఖనిజం కర్మాగారం ఏర్పాటు చేసేందుకు అక్కడ ఇనుప ఖనిజ కర్మాగారం ఏర్పాటుకు ఉన్నటువంటి సాధ్యాసాధ్యాలేంటి, అక్కడ ఎక్కడ పెట్టాలి, అక్కడ ఉన్న అధికారులని కలవటం కావచ్చు, ఈ ప్రణయ్ ప్రకాషే. ఎందుకంటే చాలా దేశాల్లో ప్రణయ్ ప్రకాష్ అనే వ్యక్తికి పరిచయాలు ఉన్నాయి.
చాలా మంచి మీడియేటర్గా నేమ్ ఉంది, చాలా లావాదేవీలు.
ఎస్ వాలి అన్న, అంటే దుబాయ్కి 4,000 కోట్ల రూపాయలు ఆ సునీల్ రెడ్డి అనే వ్యక్తి ఆ దుబాయ్కి పంపించారు 4,000 కోట్లు అని చెప్పేసి గతంలో శ్రీకృష్ణదేవరాయలే పార్లమెంట్ సాక్షిగా ప్రకటించడం జరిగింది. సో ఆ డిస్కషన్ ఎందుకు రావట్లేదు ఇప్పుడు ప్రజెంట్గా మద్యం కుంభకోణం విషయంలో?
అవును, దుబాయ్కి పంపించేశారు పవన్. దుబాయ్కి కొన్ని వేల కోట్ల రూపాయలు వెళ్ళిపోయినాయి. తర్వాత ఆఫ్రికా కంట్రీస్లో పెట్టుబడులు పెడదామని చెప్పి ఒక ఆలోచన చేశారు.
ఓకే.
ఇవన్నీ కూడా ఒక్కొక్కడికి బయటకు వస్తున్నాయి. దుబాయ్లో ఎవరికి పంపించారు? మొన్న ఈ మధ్య ఒక చర్చ జరిగింది. ఏది మన విడదల రజనీ గారి కంపెనీస్ కూడా విదేశాల్లో ఉన్నాయి, ఆమె త్రూనే మద్యం కుంభకోణానికి సంబంధించిన కొన్ని డబ్బులు ఆమె త్రూ పంపించారని కూడా ఒక చర్చ ఉంది.
అవును అవును.
ఇవన్నీ కూడా ఒక్కొక్కటి బయటకు వస్తాయి పవన్. ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పేరు మొన్నటి వరకు లేదు. మొన్నటి వరకు రాజకేశ్ రెడ్డి లేదంటే జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు ఉన్నారు కదా, గోవిందప్ప బాలాజీ భారతీ సిమెంట్స్ డైరెక్టరు, తర్వాత ఇంకొంతమంది జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితంగా కృష్ణ మోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, కసిరెడ్డి వీళ్ళ పేర్లు వచ్చినాయి. కానీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పేరు ఎక్కడా లేదు. అంటే నేను మద్యం కుంభకోణం నుంచి నేను తప్పించుకున్నానని చెప్పి మొన్నటి వరకు భావించారనమాట. కానీ విచారణ చేస్తున్న కొద్దీ, తవ్వుతున్న కొద్దీ ఒక్కొక్కళ్ళు వెలుగులోకి వస్తూ ఉన్నారు. అసలు మొత్తం కథ నడిపించింది ఎవరనేది కూడా ప్రతి ఒక్కరిని ఎవరు వదిలిపెట్టరండి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించిన ఆధారాలు కూడా లభ్యమైపోయేసరికి మనం దొరికిపోతున్నాం అన్నటువంటి సమాచారం ఆయనకి తెలిసేసరికి ఆయన బెంగళూరు నుంచి కొలంబో పారిపోయే ప్రయత్నం చేశాడు. మొన్న బెంగళూరు ఎయిర్పోర్ట్లోనే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని వెంకటేష్ నాయుడిని అదుపులోకి తీసుకున్నారు, మీకు గుర్తుండే ఉంటుంది. సో కాబట్టి ఏ ఒక్కరూ వదిలిపెట్టరండి. సిట్ అధికారులు చాలా లోతుగా నిష్పక్షపాతంగా ఆధారాలు అన్నీ కూడా సంపాదిస్తూ ఉన్నారు. దానికి అనుగుణంగానే అరెస్టులు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆఫ్రికా కంట్రీస్లో ఇనుప ఖనిజ కర్మాగారాన్ని పెట్టాలనుకున్నారు వేల కోట్ల రూపాయలతో. ఈ మద్యం కుంభకోణంలో ద్వారా దోచేసినటువంటి డబ్బుతో అక్కడ పెట్టాలనుకున్నారు. అక్కడికి ఎవరెవరు పోయారు? రాజకేశ్వర రెడ్డి వెళ్ళాడు ఆఫ్రికా కంట్రీకి, జింబాబ్వేకి, టాంజానియాకి, రెండు దేశాలకు కూడా వెళ్ళారు. అక్కడ ఇది మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి కొడుకు మోహిత్ రెడ్డి, అలాగే రాజకేశ్ రెడ్డి, ఈ ప్రణయ్ ప్రకాష్ వెళ్ళి అక్కడ 6 రోజులు ఉన్నారు. 6 రోజుల నుండి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి అధికారులతో, అక్కడ ఆ ప్రభుత్వ అధికారులతో మాట్లాడుకుని వచ్చారు. మేము ఇక్కడ పెట్టుబడులు పెట్టాలనుకుంటున్నాం.
ఎస్, ఇక్కడ అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో ఇలాంటి అంటే జింబాబ్వే, టాంజానియా లాంటి దేశాలలో ఎలాంటి మంత్రాలు జరిపారు, ఈ మద్యం కుంభకోణం ఏదైతే ఆ సొమ్ముని ఎలా తరలించాలో ఎలాంటి మంత్రాలు జరిపారో ఈ ప్రణయ్ ప్రకాష్ అనే వ్యక్తి స్టేట్మెంట్లో క్లియర్గా రికార్డ్ చేశారు.
అవును,
అయితే ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అమాయకుడు అంటూ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కీలక కామెంట్స్ చేయడం జరిగింది. ఆయన అంటే ఏదైతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ద్వారానే 300 కోట్ల రూపాయల నగదు 33 మంది ఎమ్మెల్యేలకి, 4 ఎంపీలకి పంచినట్లుగా తెలుస్తా ఉంది. వాళ్ళు ఎవరు కూడా ఎన్నికల్లో గెలవనట్లుగా కూడా తెలుస్తోంది.
అవును,
దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటన్నా?
అదే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఒక టాస్క్ అప్పగించారు.
ఈ మద్యం కంపెనీల నుంచి ముడుపులు తీసుకోవాలి, ఎంత ముడుపులు తీసుకోవాలి, పార్టీకి ఎంత ఫండ్ రావాలి, ఈ టాస్క్ ఏమో రాజకేశ్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి అప్పగించారు. ఈ చేతికి అందిన తర్వాత, ఈ లంచాలు ముడుపులన్నీ చేతికి అందిన తర్వాత దీన్ని ఎవరికి పంచిపెట్టాలి, ఏ ఎన్నికల్లో ఏ జిల్లాలో ఏ నియోజకవర్గంలో ఏ అభ్యర్థికి చేరవేయాలి, ఏ ఎమ్మెల్యే అభ్యర్థికి ఏ ఎంపీ అభ్యర్థికి చేరవేయాలి, ఈ టాస్క్ మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు చెవిరెడ్డికి అప్పగించారు. అదే ఇప్పుడు కథ క్లైమాక్స్కి చేరుకుంటున్న తరుణంలో చెవిరెడ్డి దొరికాడు.
ఓకే.
చెవిరెడ్డికి సంబంధించిన ఆధారాలు లభించాయి. ఇక ఇక్కడతో ఆగదండి, ఇక ముందుకు పోతానే ఉంటుంది. చెవిరెడ్డి తర్వాత మిథున్ రెడ్డి అరెస్ట్ అవుతాడా, మిథున్ రెడ్డి తర్వాత డైరెక్టర్ ఇక జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతారా, ఇవన్నీ కూడా ఒక్కొక్క పేజీ తిప్పుకుంటూ వస్తున్నారు సిట్ అధికారులు. ప్రతి ఒక్క ఆధారాన్ని సంపాదిస్తూ వస్తున్నారు, ఆధారాన్ని ముందు పెట్టి క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. సో ఎన్నికల్లో ఖర్చు పెట్టాడని చెప్పి చాలా స్పష్టంగా ఆధారాలు లభించాయి కాబట్టే ప్రణవ్ ప్రకాష్ ఉన్నది ఉన్నట్టుగా పూసగుచ్చినట్టు చెప్పేశాడు.
Right.
అందుకే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయ్యాడు. ఇప్పుడు నెక్స్ట్ టాంజానియాలో వెళ్ళినటువంటి డీటెయిల్స్ కూడా సిట్ అధికారులు సంపాదించారండి. ఏ రోజు ఫ్లైట్లో ఆఫ్రికా కంట్రీస్కి వెళ్ళారు, ఎవరెవరు వెళ్ళారు, ఈ అన్ని డీటెయిల్స్ కూడా ఇప్పుడు సిట్ అధికారులు సంపాదిస్తూ ఉన్నారు.
Okay. రైట్.
ఇప్పుడు ఇంతకుముందు మీరు అన్నారు పవన్, లోక్సభలో పార్లమెంటరీ పార్టీ నేత తెలుగుదేశం పార్టీకి సంబంధించి శ్రీకృష్ణదేవరాయలు ఒక మాట చెప్పారు.
Yes yes. అవును.
ఢిల్లీ కుంభకోణం అనేది చాలా చిన్నదండి, నీటి బొట్టు మాత్రమే, కేవలం 100 కోట్ల రూపాయలు అక్కడ స్కామ్ జరిగిందని చెప్పి, 100 కోట్ల రూపాయలు ముడుపులని చెప్పి అక్కడ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు, ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాని అరెస్ట్ చేశారు. ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల్లో కూడా సంచలనంగా మారింది. Kcr కుమార్తె కల్వకుంట్ల కవిత కూడా అరెస్ట్ అయ్యి తీహార్ జైల్లో గడిపినటువంటి పరిస్థితి.
అవును అవును.
ఆ కేసులో, అంత చిన్న కేసులోనే ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి అరెస్ట్ అయ్యారు. ఇప్పుడు ఇది అంతకంటే పెద్దది, ఇది ఒక సముద్రం అనమాట. ఎందుకంటే తవ్వే కొద్దీ వేల కోట్ల రూపాయల కుంభకోణం బయటకు వస్తూ ఉంది. కాబట్టి ఇంత పెద్ద కుంభకోణం కాబట్టి చాలా సీరియస్గా ఇన్వెస్టిగేట్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి లోక్సభ సాక్షిగా చాలా బలంగా చెప్పారు. ఆయన మాట్లాడిన తర్వాతే కదా హోంమంత్రి అమిత్ షా గారు లావు శ్రీకృష్ణదేవరాయలను పిలిచి మరి అక్కడ అడిగిన పరిస్థితి ఉంది, డీటెయిల్స్ తీసుకున్న పరిస్థితి.
Right
సో ఈ అరెస్టులు అనేవి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో ఆగవు, ప్రణయ్ ప్రకాష్తో ఆగవు. నెక్స్ట్ మిథున్ రెడ్డి పేరు వస్తుందా? అసలు సూత్రధారి బిగ్ బాస్ కింగ్ పిన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ అరెస్టు కూడా తప్పకుండా జరుగుతుంది. ఆధారాలు సేకరించే పనిలో చాలా సీరియస్గా అధికారులు నిమగ్నమై ఉన్నారు.
right. Thanks for the updates అన్న. మళ్ళీ ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి మరిన్ని లైవ్ అప్డేట్స్ కోసం మిమ్మల్ని సంప్రదిస్తాం మళ్ళీ. Thank you so much అన్న.